Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more blog. ఈరోజు వీడియో వచ్చేసరికి మేము ఊరు బయలుదేరిన రోజు నేను జర్నీ బ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకున్నాను. యాక్చువల్గా నేను ముందు వీడియోలో అయితే మండే రోజు వెళ్తామని అయితే చెప్పాను కదా, ఇంకా అనుకోకుండా సండే రోజు ఈవినింగే బయలుదేరాము. మేము ఎప్పుడు స్టార్ట్ అయినా సరే ఈవినింగ్ టైమే బయలుదేరుతాము, ఎందుకంటే మాకు రాకీ పొట్టి ఉంటాయి కనుక వీటితో వెళ్తామని చెప్పి నైట్ జర్నీయే మాకు కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి ఎక్కువగా ఈవినింగ్ టైం 4-5 ఆ టైంకి స్టార్ట్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్కి వెళ్తామన్నమాట, 4-5 ఆ టైంకి. ఇంక ఇక్కడైతే ఇప్పుడు ఉతకడానికి బట్టలు అవి ఉన్నాయి. అలానే కిచెన్ అంతా కూడా చూస్తున్నారు కదా, ఈ విధంగా నీట్గా క్లీన్ చేశాను. కాకపోతే గిన్నెలు అవి ఉన్నాయి, టిఫిన్లు అవి అయిపోయావన్నమాట. గిన్నెలు అవన్నీ క్లీన్ చేసి ఎక్కడొక్కడ పెట్టేసి ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని అయితే పెట్టాలి. ఇల్లంతా కూడా చెత్త చెత్తగా ఉంది. ఈరోజు అనుకోకుండా మార్నింగే చెప్పారనమాట మా ఆయన ఈవినింగ్ టైం వెళ్ళిపోదామని. ఇంకా లగేజ్ కూడా సర్దలేదు. ఇంకా ఎప్పుడు ఊరు నుంచి ఏదో ఒకటి తీసుకురావడమే కానీ ఇటు నుంచి ఎప్పుడు తీసుకొని వెళ్ళలేదనమాట. ఇంకా అందుకని చెప్పి కేక్స్ అవి చేద్దామని అయితే ఎప్పుడో అనుకుంటున్నాను, అవ్వట్లేదు. ఇంక ఈసారి అయితే ప్రిపేర్ చేశాను. ఒకటి నార్మల్ వెనిలా స్పాంజ్ ఒకటి ఉంది, ఒకటి చాక్లెట్ స్పాంజ్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చిన్న కళాయిలో పెట్టింది ఇక్కడ ఆంటీ వాళ్ళకి ఇద్దామని చెప్పి అందులో చిన్న మౌల్లో పెట్టాను. ఇంక ఇందులో పెట్టింది ఊరైతే తీసుకెళ్తాను కట్ చేసి బాక్సుల్లో వేసేసి. ఇంకా కేక్ ప్రిపేర్ చేసేదానికంటే కూడా దానికైన గిన్నెలే ఎక్కువ ఉంటాయి అన్నమాట, అవే ఎక్కువ అవుతాయి. ఇంకా అవి కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను కిచెన్ అంతా కూడా. ఇంక ఈ కేక్ అయితే అవి అయిపోయిన తర్వాత ఇది బేక్ చేసేస్తే సరిపోతుంది. ఇంకా మార్నింగే మా బాబు స్కూల్ యూనిఫామ్ అయితే నానబెట్టేశాను అనమాట. ఈ 2 డేస్ ఇవయ్యాయి కదా గేమ్స్, బాగా మట్టి అయిపోయేవి. ఇంకా అందుకని చెప్పి మార్నింగ్ నానబెట్టేసి ఇంకా తర్వాత ఉతికేసాను చేత్తో. ఇంకా పైన ఆరబెట్టేసి తర్వాత తీసి ఇంట్లో అయితే వేసేసాను. ఇంకా 2 డేస్ నుంచి మబ్బులుగానే ఉండేది. ఇంక ఈ లోపల ఉతికే లోపల కేక్ కూడా మంచిగా బేక్ అయిపోయింది. ఈ 2 కేక్స్ తీసేసాను. చాక్లెట్ కేక్ అయితే పెట్టాను అనమాట. ఇంకా అది టైం అయితే పడుతుంది బేక్ అయ్యేసరికి. ఈ వెనిలా స్పాంజ్ అయితే కొద్దిగా ఎక్కువ బ్యాటర్ ఇది అయితే మిక్స్ చేశాను, 2 మౌల్స్లో పెడదామని. ఇది పెద్ద దీంట్లో పెట్టింది ఊరు అది కట్ చేసి తీసుకెళ్దామని. ఇంక చిన్నదైతే ఇక్కడ ఓనర్ ఆంటీ వాళ్ళకి ఆపోజిట్ అంకుల్ ఉంటారు కదా, ఇంకా వాళ్ళకైతే ఇచ్చేసాను అనమాట కట్ చేసి హాఫ్ హాఫ్. బాగున్నాయి టేస్ట్. కాకపోతే చిన్న దీంట్లో పెట్టింది అంత ప్లఫీగా అయితే రాలేదు, అంటే కొద్దిగా చిన్న సైజులో అయిపోయింది, దానివల్ల టేస్ట్ బాగుండేది. ఇంకా అలా కట్ చేసి అయితే వాళ్ళకి ఇచ్చేసి ఇంకా మిగతావైతే నేను వెనిలా స్పాంజ్ అది కట్ చేసేసి బాక్స్లో అయితే వేసి పెట్టేశాను. కాకపోతే మేము ఊరు వెళ్ళేసరికి సగం వేసామన్నమాట. మా ఆయన నేను తినేసాము చాలా వరకు ఈ వెనిలా స్పాంజ్ అయితే. చాక్లెట్ అయితే నేను ఒకటి రెండు తిన్నాను, కానీ మా ఆయన నేను వెనిలా స్పాంజ్ అయితే ఎక్కువ తినేసాము. ఊరు వెళ్ళేసరికి వేసి పెట్టాము, కాకపోతే తీసుకెళ్ళాలండి. ఇంకా ఇదైతే మంచి ప్లఫీగా అయితే వచ్చింది. ఇంకా చాక్లెట్ది అయితే అది ఇంకా అవుతుంది, అది అయ్యాక డిమోల్డ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత అయితే అది వేయాలి. ఇంకా పైన బట్టలు అవి వేసి అయితే వచ్చేసాను. ఇంకా ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే అవి చేస్తాను అనమాట. ఇంక ఈ లోపల చాక్లెట్ కేక్ కూడా అయిపోయింది.
ఇంక ఇక్కడ లగేజ్ అది సర్దుదామని చెప్పి నా బట్టలు అయితే ఏవేవైతే తీసుకెళ్తానో అవన్నీ అయితే తీస్తున్నాను. ఇంకొన్ని ఐరన్ చేయాల్సినవి ఉంటాయి. నేనేంటంటే వేసిన తర్వాత నార్మల్గా ఫోల్డ్ చేసి పెట్టేస్తాను. ఎప్పుడైనా వేస్తాను అనేటప్పుడు వాటిని ఫోల్డ్ అదే ఐరన్ అది చేసుకుంటాను అనమాట. మా ఆయన అయితే ముందుగానే ఐరన్ చేసి పెట్టేస్తాను. ఇంకెక్కడ నా బట్టలు ఏవేవైతే తీసుకెళ్తానో ఇంకా బ్యాగుల్లో అవన్నీ తీసేసి అయితే బయట పెడుతున్నాను. ఇంకా మా బాబు కూడా అలా అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మా ఆయన అయితే ఇంకా అతను కారు సర్వీసింగ్ అది కొద్దిగా అవుతుంది, బయట చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి చూసుకొని ఇంకా అతను వచ్చి పెట్టేస్తారు. ఎక్కువ టైం పట్టదు. అన్నీ ఆల్రెడీ ఫోల్డ్ చేసేసి ఐరన్ చేసి ఉంటాయి కనుక ఏవి కావాలో అవి తీసి అలా డైరెక్ట్ పెట్టేయడమే బ్యాగ్లో. ఇంక ఇక్కడైతే నాకు చూస్తున్నాను ఎన్ని పెట్టుకోవాలి ఏంటనేది. ఇంకా అలా ఫైనల్గా బ్యాగ్ తీసి అయితే మొత్తానికి అన్నీ పెట్టేశాను అనమాట. ఇంకా బ్యాగ్లో బట్టలు అవి సర్దేసి మా బాబు నేను వేసుకోవడానికి అన్నట్టు బయట అయితే పెట్టాము. ఇంకా తర్వాత అయితే మిషన్ దగ్గర ఉండేవన్నీ క్లియర్ చేసేసి అక్కడక్కడ పెట్టాను అనమాట. ఇంకా బ్లౌజెస్ అన్నీ కూడా ముందుగానే ఆల్రెడీ అందరూ ఇచ్చేసాను. మిషన్ కూడా కొద్దిగా ఆయిలింగ్ అది చేసి అయితే ఇదంతా నీట్గా క్లియర్ చేసేసి క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా మా ఆయన అయితే కొద్దిసేపు పడుకున్నారు. ఇంకా నైట్ అంతా కూడా డ్రైవింగ్ అది చేయాలి కనుక. ఇంకా చాక్లెట్ కేక్ కూడా అయిపోయింది, అది కూడా డీమోల్డ్ చేసేసి కట్ చేసి పెట్టేశాను. రైస్ అయితే పెట్టాను నేను. ఇంకా తర్వాత వీడియో తీయలేదు యాక్చువల్గా. పులిహోర అది చేసేసి ఈ విధంగా బాక్సులు కూడా కట్టేశాను అనమాట. ఇంట్లో పని అంతా కూడా అయిపోయింది. మధ్యాహ్నం మధ్యలో లంచ్ అది చేసిన తర్వాత మిగతా ఈ పులిహోర అవన్నీ చేశాను. ఇంకా అవన్నీ అయితే వీడియో తీయలేదు. ఇంకా ఈవినింగ్ అయితే 4 అలా అయిపోయింది అనమాట ఈ క్లిప్పింగ్ తీసేసరికి. నైట్కి అని చెప్పి పులిహోర అయితే పెట్టాను. లగేజ్ అన్నీ సర్దేశాను అనమాట. అన్నీ ఎక్కడొక్కడైతే పెట్టేశాము. ఇంకా లాస్ట్లో నేనైతే స్నానం చేసేసి మా బాబు అయితే ముందుగానే చేయించేసాను. ఇంక ఇప్పుడు డ్రెస్ అయితే వేసేస్తున్నాను. నేను స్నానం అది చేసేసి నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా తర్వాత మా బాబుకి అయితే స్నానం అయితే ముందే చేశాను. డ్రెస్ అది వేసి రెడీ చేస్తాను అనమాట. మా ఆయన కూడా ముందే రెడీ అయిపోయారు. రెడీ అయిపోయి లంచ్ అది చేసేసి ఇంకా కార్లో కొద్దిగా వ్యాక్యూమ్ అది పెట్టారనమాట లోపల. మా రాకీ వాళ్ళకి తీసుకెళ్తాం కదా, కొద్దిగా అవన్నీ వేస్తాము, కింద బెడ్షీటు అవన్నీ వేసేసి తీసుకెళ్తాం అనమాట. ఇంకా అవన్నీ అయితే సెట్ చేస్తున్నారు. ఇంకా మా రాకీ వాళ్ళకి అయితే మేము లగేజ్ సర్దేసరికి అర్థమైపోయింది వెళ్ళిపోతామని చెప్పి. ఇంకా మార్నింగ్ నుంచే అసలు వినట్లేదనమాట, అరుస్తూనే ఉన్నారు. మా పొట్టుదానికి అంత చెయ్యదు కానీ రాకీ మాత్రం ఫుల్ ఇంకా గెంతుకుంటూ చేసిందనమాట ఇంట్లో హడావిడి. ఇంకా నేనైతే ఇవన్నీ నీట్గా పెట్టాను ఆల్రెడీ సోఫాని. ఇంక ఇలా అరిసి అరిసి అది చేసి ఇది చేసి మొత్తాన్ని మళ్ళీ చెత్త చెత్త చేసేసారు. ఇంకా మరి అవ్వదులే అని చెప్పి లాస్ట్ మినిట్లో చేయలేం కదా ఇవన్నీ. ఇంకా కార్లో లగేజ్ అంతా పెట్టేసి ఇంకా లైట్స్ అవన్నీ ఆఫ్ చేసేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. యాక్చువల్గా ఏమైందంటే అన్నీ పెట్టేసాము బయట, లంచ్ అదే డిన్నర్కి ప్రిపేర్ చేసుకున్నాం కదా పులిహోర, అవన్నీ ఫ్రంట్ వైపు కాల్ దగ్గర పెట్టుకుందాము అని చెప్పి అనుకున్నాను. అనుకుని సైడ్ పెట్టాము, అది మర్చిపోయి వెళ్ళిపోయామన్నమాట. బచ్చెల్లి అని చెప్పి 10 కిలోమీటర్స్ దూరం వెళ్ళిపోయాము. ఇంకా ఓనర్ అంకుల్ వాళ్ళ అబ్బాయి ఉంటాడు, ఆ అబ్బాయి అయితే తీసుకొని ఇచ్చాడనమాట. నిజంగా ఇక్కడ మేము ఉంటున్న ఇంటి దగ్గర అంకుల్ వాళ్ళు కావచ్చు, ఇంకొకరు ఉంటారు, వాళ్ళు ఎంత సపోర్టివ్గా ఉంటారంటే ఏ విషయంలో కూడా చాలా హెల్ప్ చేస్తారనమాట. ఇంకా అలా ముందుగా వచ్చాము. యాక్చువల్గా మేము ఆ లంచ్ బాక్స్ మర్చిపోయామనేది కూడా మేము మర్చిపోయామన్నమాట. ఇంకా వాళ్ళే ఫోన్ చేసి ఇలా ఉండిపోయింది బయట అని చెప్పారు. ఇంకా వెంటనే మా ఆయన అయితే సర్లే ఉన్నిలా అనేసారు. ఇంకా అబ్బాయి అయితే తీసుకొచ్చి ఇచ్చేస్తాను, ఎక్కడున్నారో అక్కడ ఆగండి అని చెప్పారు. ఇలా బచ్చెల్లి అని చెప్తే వెంటనే తీసుకొని వచ్చి అయితే ఇచ్చారనమాట. ఇంకా అలా మేము అక్కడ వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి అయితే స్టార్ట్ అయిపోయాము. కరెక్ట్గా టైం అయితే 5:15 5 అలా అయ్యిందనమాట. ఇంకా రాకీ అయితే వెనక ఉంది, ఇంకా మేము ఇక్కడ ఉన్నాము. ఈ పొట్టిది కూడా వెనక్కి వెళ్ళిపోద్ది, అది ముందుకి వెనక్కి తిరుగుతుంది అనమాట. ఇంక ఇక్కడ నుంచి మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఈవినింగ్ 5కి ఇలా స్టార్ట్ అయ్యాము. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ 4 అయ్యేసరికి ఇంటికి వెళ్ళామన్నమాట, ఎర్లీ మార్నింగ్. ఇంకా అలా దంతెవాడ అని చెప్పి ఆ ఏరియాకి అయితే వచ్చాము. ఇంకా అక్కడ ఆపేసి మా ఆయన వాటర్ ఏవో తీస్తున్నారు. ఇంకా అలా ముందుకు వెళ్ళి వెళ్ళి ఇంకా 10 అయ్యేసరికి జైపూర్ అని చెప్పి అక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా 10 అయిన తర్వాత మధ్యలో ఒక దగ్గర ఆపేసి తెచ్చుకున్నాం కదా పులిహోర, అవన్నీ తినేసామన్నమాట. మధ్య మధ్యలో ఆపాము, కాకపోతే వీడియో ఏం తీయలేదు. మా రాకీ వాళ్ళకి తిప్పడానికి అది ఆపుతూనే ఉంటామన్నమాట మధ్య మధ్యలో, టాయిలెట్స్ అవి వెళ్తాయని చెప్పి. ఇంక ఇక్కడైతే జైపూరు ఆ ఏరియా, ఇంకా ఇక్కడ సైడ్కి ఇలా ఆపేసి ఫుడ్ అదైతే తినేసాము. వీటికి కూడా అలా తిప్పేసి అయితే తెచ్చేసారనమాట. ఇవి కూడా కూర్చున్నాయి. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యాము. మా బాబు కూడా చక్కగా పడుకున్నాడు, మధ్యలో లేవడం పడుకోవడం ఇలా చేస్తున్నాడు. జర్నీలో నిద్ర అంతా మామూలుగా ఉంటుంది కదా. ఇంకా అలా మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా మాకు జైపూర్ ఇవన్నీ అయిపోయిన తర్వాత కోరాపుట్ ఇవంతా అయ్యాక ఇక్కడ టీ స్టాల్ అయితే వస్తుంది ఒక దగ్గర ఘాటీ మధ్యలో.
ఇంకా అక్కడైతే ఆపాము. ఆల్రెడీ ముందు వీడియోస్లో షేర్ చేసుకున్నాను కదా, అప్పటికి టైము 1 ఇలా అయ్యింది. ఒంటి గంట ఈ టైంకి ఘాటి అది వస్తుంది. అలానే ఈసారి ఏంటంటే చలి కూడా అంత లేదనమాట. మబ్బులు ఉండడం వల్ల మంచు కానీ ఏమీ లేదు. ఇంతకుముందు పండగకి వచ్చేటప్పుడు మాత్రం విపరీతంగా మంచు, అసలు డ్రైవ్ చేయడానికి కూడా చాలా కష్టం ఉండేది. ఈసారి అలా ఏమీ లేదు. నేను స్వెటర్స్ అవన్నీ చక్కగా ఈసారి పెట్టాను, కానీ చలి అయితే మరీ ఓవర్గా లేదనమాట. నార్మల్గా ఉండేది, కానీ మరీ లాస్ట్ టైం అయితే ఘాటి ఏరియాకి వచ్చేసరికి అసలు వణికాము, అలా ఉండేది. ఈసారి అలా ఇబ్బంది పెట్టలేదు. ఇంకా అలా అక్కడ ఘాటి దగ్గర టీ తాగేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. అసలు రోడ్స్ అయితే ఎంత దారుణంగా ఉన్నాయంటే మొత్తం ఘాట్ రోడ్లు అన్నీ కూడా అసలు పోయాయి అనమాట, మంచిగా లేవు. మొత్తం అన్ని దగ్గర కుదుపులు కుదుపులు. ఇంకా అలా అయితే ఆంధ్ర అయితే వచ్చేసామన్నమాట. ఘాటి అయితే దిగిపోయాము, ఆంధ్ర వచ్చేసాము. మధ్యలో ఒక దగ్గర ఆపేసి మా రాకీ వాళ్ళకి మళ్ళీ ఇచ్చేసామన్నమాట. కొద్దిగా టాయిలెట్స్కి అవి తీసుకెళ్లారు. ఇంకా సాంగ్స్ పెట్టుకొని అలా వచ్చేసామన్నమాట ఊరైతే. ఇంకా మడపం అని చెప్పి మాకు అది కనిపించగానే అమ్మయ్య అనిపిస్తుంది. ఇంక ఇగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, మడపం అయితే వచ్చేసాము. శ్రీకాకుళం టోల్ గేట్ దగ్గర ఉంటుంది. ఇంక ఈ ఆంజనేయ విగ్రహం వచ్చేటప్పుడు కనిపించగానే ఒక మంచి హ్యాపీనెస్ ఫీలింగ్ ఉంటుంది. రిటర్న్ సేమ్ వెళ్ళేటప్పుడు కూడా ఇలానే ఇది దాటే వెళ్తాం కదా మడపం ఈ ఆంజనేయ విగ్రహం అది అంతా ఇలా వెళ్ళిపోయినప్పుడు కూడా చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అమ్మో వెళ్ళిపోతున్నాం మళ్ళీ ఎప్పుడు వస్తాము అని చెప్పి. ఇంకా అలా అయితే మా ఊరైతే వచ్చేసాము. శ్రీకాకుళం ఇంకా లోపలికి వెళ్ళాలి, ఇక్కడ నుంచి ఒక 1 అవర్ అవుతుంది. కాకపోతే ఈ ఏదైనా ఎవరి ఏరియా అది, శ్రీకాకుళం అంటే శ్రీకాకుళం ఇలా చూడగానే ఒక మంచి వైబ్ వస్తుంది కదా. ఇంకా అలా ఇక్కడ ఆపేసి ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ టీ ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా టీ అయితే తాగుతాము. అప్పటికే టైము 3 ఇలా అయ్యింది. ఇంకా ఇక్కడ ఆపేసి మేము యాక్చువల్గా ముందుకి షాప్ ఉంటుంది, అక్కడ తాగుతాము ఎప్పుడు టీ. కాకపోతే ఈసారి లారీలు అవన్నీ ఎక్కువ ఉండడం వల్ల ఇంక ఇక్కడే సైడ్కి చిన్న బడ్డీ కొట్లో ఉండేది. ఇంకా అక్కడైతే టీ అది తాగేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా మేము ఊరు వెళ్ళేసరికి 4 అయిపోయింది అనమాట. ఇంకా అప్పటికే అందరూ మార్నింగ్ ఊర్లో కదా తొందరగా లేచిపోతారనమాట. ఇంకా ఊర్లో అందరూ అప్పటికే లేచిపోయి స్నానాలు అవి ఇవి అయిపోతున్నాయి. ధనుర్మాసం కనుక మాకు మేలు కలుపులని తిరుగుతారు తెల్లవారి. ఇంకా అది కూడా నేను నెక్స్ట్ వచ్చే వీడియోస్లో షేర్ చేసుకుంటాను. ఇంక ఇదైతే నర్సనపేట అనమాట. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఏవైనా డిస్టర్బెన్సెస్ ఉంటే కొద్దిగా ఇగ్నోర్ చేయండి. మేము ఊర్లో ఉన్నాం కదా, మాది అసలే మెయిన్ ఈ వీధిలో ఉంటుంది, ఇల్లు కూడా రోడ్డు పైన కనుక ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంటుంది అనమాట. సపరేట్గా కూర్చొని వాయిస్ ఓవర్ ఇద్దామంటే అసలు వీడియోలు కూడా పెట్టలేను. ఇంకా అందుకనే అలా పెట్టేశాను. ఏవైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటే ఇగ్నోర్ చేయండి. ఇంకా ఊరైతే వచ్చేసామన్నమాట. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye. See you next video.